అఖండ 2 తాండవం ఈ సినిమా 15-16 గంటల్లో రిలీజ్ అవుతుంది అనబోయే ముందు సినిమా ఆగిపోయింది. ఈ నెల 5వ తారీఖున బొమ్మ పడాలి థియేటర్లో, కానీ 10 గంటల ముందే ఈ సినిమాని ఆపేశారు. ఎందుకంటే ఫైనాన్సర్లకి ఈ 14 రీల్స్ నిర్మాతలు దాదాపు 98 కోట్ల రూపాయల వరకు అప్పు అయిపోయారంట. అవి ఇప్పుడు కాదు, 1 నేనొక్కడనే, ఆగడు, ఆ సినిమాలకు వచ్చినటువంటి నష్టాలు చివరికి వడ్డీలు పెరిగి పెరిగి 100 కోట్ల వరకు వచ్చేసాయి. సరిగ్గా అఖండ 2 తాండవం సినిమా వచ్చేసరికి వీళ్ళు ఫిట్టింగ్ పెట్టారు. ఎందుకంటే చిన్న చిన్న సినిమాల మధ్యలో విడుదలయ్యాయి. ఈ అఖండ 2 విడుదలైన తర్వాత వీళ్ళు పట్టించుకోరు మళ్ళీ, అందుకే ముందే ఫైనాన్సర్లు అయితే అడ్డుకట్ట వేశారు. అయితే ఇప్పుడు రాజాసాబ్ కూడా ఇదే సమస్యలో ఉంది. పీపుల్స్ మీడియా అధినేతలకు కూడా చాలా మంది ఫైనాన్సర్లు డబ్బులు ఇచ్చారు. వాళ్ళు కూడా మా ఫైనాన్స్ క్రియేట్ చేసిన తర్వాతనే సినిమా రిలీజ్ చేయాలి అని ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు. దానికి ఇప్పుడు ఆ పీపుల్స్ మీడియా నిర్మాత ఎవరైతే ఉన్నారో అధినేత, ఆయన విశ్వప్రసాద్, ఆయన ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ఇలా సినిమా కరెక్ట్గా రిలీజ్కి ముందే మీరు సమస్యలు సృష్టించడం కరెక్ట్ కాదు, మీకు మేము అసలుతో పాటు వడ్డీ కూడా అనుకున్న దానికంటే ముందే ఇస్తామని. రాజాసాబ్ కూడా అనేక రోజుల నుంచి వాయిదా పడుతూ వచ్చింది. ఈ సంవత్సరం 2 డేట్లు అన్నారు, అది లేదు. అలాగే వచ్చే సంవత్సరం సంక్రాంతి అంటున్నారు. మరి సంక్రాంతికి అయితే ఖచ్చితంగా రిలీజ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఫైనాన్సర్లు అయితే డిమాండ్ చేస్తున్నారు, మా డబ్బులు ఇచ్చిన తర్వాత రిలీజ్ చేయాలని. అయితే ఇక్కడ చాలా మంది నిర్మాతలు ఫైనాన్సర్ల మీద లేకపోతే అభిమానులు ఫైనాన్సర్లని కొంచెం ఇబ్బంది పెడుతున్నారు లేదా తిడుతున్నారు. కానీ ఫైనాన్సర్లు తప్పేమీ కాదు, వాళ్ళకి డబ్బులు వస్తాయనే ఇస్తారు. వాళ్ళ డబ్బులు చాలా సినిమాలు తీసిన తర్వాత కూడా నిర్మాతలు పట్టించుకునేటువంటి పరిస్థితి. ఇప్పుడు కొంతమంది నిర్మాతలు సినిమాలు తీసి నష్టపోతే ఫైనాన్సర్లు ఏం చేస్తారు? వాళ్ళు డబ్బులు ఇవ్వడమే వాళ్ళ పని. వాళ్ళు ఎక్కడెక్కడి నుండో అప్పు తీసుకొచ్చి ఇస్తారు. వీళ్ళేమో నష్టాలు వచ్చాయని, అది వచ్చాయని, ఇది వచ్చాయని డబ్బులు ఇవ్వకుండా ఇలా వడ్డీలు పెంచుకుంటూ ఉంటే ఎలా? పోనీ ఈ సినిమా కాదు వచ్చే సినిమాకైనా ఇస్తారు, ఆ తర్వాత సినిమాకైనా ఇస్తారంటే అలాగా ఇవ్వట్లేదు. వాళ్ళు నష్టం వచ్చి వాళ్ళు ఇవ్వట్లేదు, వీళ్ళేమో వచ్చేసి ఇబ్బంది పడిపోతా ఉన్నారు. అందువల్ల ఈసారి ఎలాగైనా సరే పెద్ద సినిమాని ఆపితేనే ఆ ఎఫెక్ట్ కనిపిస్తుంది కాబట్టి ఇప్పుడు అఖండ 2ని విడుదల చేయకుండా ఆపారు. మామూలుగా చిన్న చిన్న సినిమాలు ఆపితే ఆ ప్రభావం పడదు. అందుకని ఇప్పుడు అందరూ కూడా దీని గురించి చర్చించుకుంటున్నారు. ఒకవైపు ఏమొచ్చేసి బాలకృష్ణ ఫైర్ అవుతున్నారు నిర్మాత మీద, ఫైనాన్సర్ల మీద కాదు. ఫైనాన్సర్లు ఏం చేస్తారు? ఇప్పుడు మీరు సినిమా తీసి లాభం పొందితే వాళ్ళకి ఏదో ఒకలాగా ఇస్తారు, నష్టపోయినా సరే మీరు ఇవ్వాల్సిందే. సినిమాకి ఎవడ తెలుసు అది హిట్ అవుద్దో ఫ్లాప్ అవుద్దో, మీరైతే డబ్బులు వస్తాయనే కదా వాళ్ళ దగ్గర తీసుకొస్తారు. అలాంటప్పుడు ఇచ్చేయాలి. గట్టిగా లాభాలు వచ్చినా మాత్రం వాళ్ళకి ఎంత ఇవ్వాలి అంత ఇస్తారు, కానీ ఎక్కువ ఇవ్వరు కదా. అది సినిమా నిర్మాత మీద ఆధారపడి ఉంటుంది. మీ గొల ఎక్కువై మీరు తీసుకుంటున్నారు, వాళ్ళు ఏం చేస్తారు? 10 కోట్లు అవ్వాల్సిన దగ్గర 20 కోట్లు, 20 కోట్లు అవ్వాల్సిన దగ్గర 50 కోట్లు, 100 కోట్లు పెట్టేసుకొని సినిమా బడ్జెట్లు పెంచేసుకొని ఎక్కడికక్కడే అభిమానుల దగ్గర దోచుకొని ఇప్పుడు ఫైనాన్సర్కి డబ్బులు ఇవ్వనంటే ఏం చేస్తారు వాళ్ళు మాత్రం? ఫైనాన్సర్లు ఎలాంటి వాళ్ళైనా కావచ్చు, కానీ ఎక్కడైనా సరే చాలామంది ఇప్పుడు అప్పులు తీసుకొని కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అప్పులు తీర్చలేక. మరి ఆ అప్పు ఇచ్చినోడి పరిస్థితి ఏంటి? మరి వాడు ఆత్మహత్య చేసుకుంటే? కాబట్టి మనం అప్పులు తేవడమే కరెక్ట్ కాదు, తెచ్చిన తర్వాత ఖచ్చితంగా బాధ్యతగా ఇచ్చేయాలి. అప్పు చేయడం తప్పేం కాదు, కానీ నీకు తలకు మించిన అప్పు చేసి తర్వాత ఫైనాన్షియల్కి ఇబ్బంది పెడితే ఏంటది? అది బాలకృష్ణ సినిమా అయినా, ప్రభాస్ సినిమా అయినా, మహేష్ బాబు సినిమా అయినా ఆపేయాల్సిందే, తప్పదు.